బాజ్ బాల్ అని ఇంగ్లాండ్ పొగరుగా చెప్పుకునే ఆట ఇదే. లక్ష్యం చిన్నదే కావచ్చు, కానీ ఆ చిన్న లక్ష్యాన్ని ఛేదించనివ్వకుండా విరుచుకుపడతారు. ఆ చిట్టి లక్ష్యమే మనకి కొండంతై కనిపించేలా బెదరగొట్టేస్తారు. సరిగ్గా లార్డ్స్ టెస్ట్లో భారత్పై ఇంగ్లాండ్ అదే చేస్తోంది. భారత బౌలర్ల అద్భుతమైన పోరాటంతో, ప్రత్యేకించి వాషింగ్టన్ సుందర్ స్పిన్ బౌలింగ్తో ఇంగ్లాండ్పై రెండో ఇన్నింగ్స్లో 4 వికెట్లు కూల్చడంతో భారత్ లార్డ్స్ టెస్ట్లో ఎక్కడా లేని పట్టు సాధించింది అని సంబరపడిపోయాం. ఆతిథ్య జట్టు 193 పరుగుల లక్ష్యమే ఇస్తే ఉఫ్మని ఊదేయొచ్చులే అని ఆనందపడే లోపు ఇంగ్లాండ్ బౌలర్లు బంతితో నిప్పులు చెరిగారు. ఫలితంగా నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 4 వికెట్లు కోల్పోయి 58 పరుగులు మాత్రమే చేసింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో 13 పరుగులే చేసిన జైస్వాల్ రెండో ఇన్నింగ్స్లోనూ డకౌట్ అవ్వడం భారత్ లయను దెబ్బతీసింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో 40 పరుగులతో పర్వాలేదనిపించిన కరుణ్ నాయర్ రెండో ఇన్నింగ్స్లో 14 పరుగులకి అవుట్ అయ్యాడు. ఇక ఎన్నో ఆశలు పెట్టుకున్న కెప్టెన్ shubman గిల్ తన సెకండ్ ఇన్నింగ్స్లోనూ ఫెయిల్ అవ్వడం, నైట్ వాచ్మెన్గా వచ్చిన ఆకాష్ దీప్ రోజులో చివరి బంతికి క్లీన్ బౌల్డ్ అవడంతో భారత్ పీకల్లోతు కష్టాల్లో పడింది. బ్రైడాన్ కార్సే 2 వికెట్లు తీస్తే బెన్ స్టోక్స్, జోఫ్రా ఆర్చర్ చెరో వికెట్ తీశారు. ఇక మిగిలిందల్లా భారత ఆశాకిరణం మిస్టర్ డిపెండబుల్ KL Rahul 33 పరుగులతో ఉంటే ఇవాళ రాహుల్కి తోడుగా పంత్, నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్ ఎంత మేరకు సహకరిస్తారనే దానిపైనే భారత ఫలితం ఆధారపడనుంది. మరో 135 పరుగులు చేస్తే మనోళ్లు లార్డ్స్లో చారిత్రాత్మక విజయాన్ని అందుకుంటారు. మిగిలిన 6 వికెట్లు లేపేస్తే ఇంగ్లాండ్ సంచలన విజయం సాధిస్తుంది. చూడాలి లార్డ్స్ టెస్ట్లో విజేతలుగా నిలిచేది ఎవరో.